ఇప్పటికే క్రికెట్ అభిమానుల దృష్టి అంతా వచ్చే ఏడాది జరగబోయే ICC T twenty world cup పై పడింది. ఈసారి టోర్నమెంట్ ఎంతో స్పెషల్గా ఉండబోతోంది. ఎందుకంటే భారత్ మరియు శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి. అంటే రెండు దేశాల్లో కూడా ఈ టోర్నీ నిర్వహించబడుతుంది. అధికారిక సమాచారం ప్రకారం ఫిబ్రవరి ఏడున టోర్నమెంట్ ప్రారంభమై మార్చ్ ఎనిమిదితో ముగియే అవకాశం ఉంది. ఐసీసీ ఈ షెడ్యూల్ను త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వరల్డ్ కప్లో ప్రత్యేక ఆకర్షణగా మారే మ్యాచ్ మాత్రం భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే ఎన్కౌంటర్. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఫిబ్రవరి పదిహేనున కొలంబోలోని ప్రేమదాస స్టేడియంలో ఈ హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుందని భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఈ మ్యాచ్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈ మ్యాచ్కు ముందు security, ticket demand, television broadcasting rights అన్నీ రికార్డ్ స్థాయిలో ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం, ఫైనల్ ఎక్కడ జరుగుతుంది? రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం, రెండవది కొలంబోలోని ప్రేమదాస స్టేడియం. అయితే ఒకవేళ పాకిస్తాన్ ఫైనల్కు చేరుకుంటే బీసీసీఐ మరియు పిసిబి మధ్య ఉన్న ఒప్పందం ప్రకారం టైటిల్ మ్యాచ్ శ్రీలంకలోనే జరగాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు వరకు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే ప్రతి మ్యాచ్ తటస్థ వేదికలోనే జరగాలి అని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాకిస్తాన్కు సంబంధించిన అన్ని మ్యాచ్లు శ్రీలంకలోనే ప్లాన్ చేస్తున్నారు. ఇక టోర్నమెంట్ స్ట్రక్చర్లోకి వస్తే మొత్తం ఇరవై జట్లు పాల్గొంటాయి. వీటిని నాలుగు గ్రూపులుగా విభజించి ప్రతి గ్రూప్లో ఐదు జట్లు ఉండేలా ప్లాన్ చేశారు. ఇలా చేస్తే ప్రతి గ్రూప్లో కాంపిటీషన్ చాలా టైట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కో జట్టు సూపర్ ఎనిమిదికి చేరుకోవాలంటే కనీసం మూడు మ్యాచ్లు గెలవాల్సిందే. ఇది టోర్నమెంట్ను మరింత ఎక్సైటింగ్ చేస్తుంది. గ్రూపుల వివరాలు: గ్రూప్ వన్లో team India, Namibia, Netherland, Pakistan, U S A. Group టూలో Bangladesh, Italy, England, Nepal, West Indies. Group త్రీలో Australia, Ireland, Oman, Sri Lanka, Zimbabwe. Group ఫోర్లో ఆఫ్ఘనిస్తాన్, కెనడా, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, యుఏఈ. ఈ జట్లను చూస్తే చాలా కొత్త దేశాలు కూడా వరల్డ్ కప్లో కనిపించబోతున్నాయి. యుఏఈ రెండుసార్లు వస్తుండగా ఇటలీ, కెనడా వంటి దేశాలు తొలిసారి వరల్డ్ కప్ స్టేజ్ పైకి అడుగు పెడుతున్నాయి. ఈ దేశాల ప్లేయర్లకు ఇది జీవితంలోనే పెద్ద అవకాశం. అలా టాలెంట్ ఉన్న ప్లేయర్లు ఐపీఎల్ లేదా బిగ్ బ్యాష్ వంటి పెద్ద లీగ్లలోకి వచ్చిన సందర్భాలు కూడా గతంలో చాలా ఉన్నాయి. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఆరు T twenty world cup ఒక సాధారణ టోర్నమెంట్ కాదు. ఇది కొత్త చరిత్ర సృష్టించే వరల్డ్ కప్ కావచ్చు. ఏ జట్టు డామినేట్ చేస్తుంది? ఇండియా తమ హోమ్ కండిషన్స్లో టైటిల్ గెలుస్తుందా, లేక ఇంగ్లాండ్ లేదా ఆస్ట్రేలియా మళ్లీ సర్ప్రైజ్ ఇస్తాయా అన్నదానిపై ఇప్పటికే క్రికెట్ అభిమానుల్లో భారీ ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.